Hi, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే మేమైతే చేపలు పడటానికి వెళ్తున్నాము. ఇదిగో మీరైతే చూడండి, మన వీడియోస్కి ఎలా వస్తుంది అనేది మీకు అయితే ఇక్కడ చూపిస్తా చూడండి. మీరైతే చూస్తున్నారు కానీ అని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూసి మంచిగా ఇంకొకరు ఇంప్రూవ్ చేయమనో ఏదో ఒకటి మీ తరపు నుంచి ఒక కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను ఇంకొకరు డిఫరెంట్గా చేస్తాను అనమాట వీడియోస్. చూడండి,
ఇక్కడ చూసినట్లయితే not subscribe subscribe అని ఉంది కదా, అలా ఉందన్నమాట. చూసిన వాళ్ళు కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. గంటని గట్టి కొట్టండి.
నమస్తే బాయ్ గారు,
బోలో మళ్ళీ పలుకులలో కేసరి
యుద్ధానికి రెడీయా?
తీయాలి మిమ్మల్ని.
నన్ను తీయొద్దు లేదా?
ఎవరిని తీయాలి?
నువ్వు రా, నేను పోతే ఆపు, వీడియో ఆపు. ఏ చిన్నగానే బా.
<laughs> వీడియో కట్ అయింది.
కోయ్ కోయ్. ఇంకొకడు ఉన్నాడు చూడు, సినిమా యాక్టర్ కూడా, డీజే సాంగ్. సరే, ఒకడు దేవుడు పాటకి ఒకడు డ్యాన్స్ చేస్తుంటాడు చూడు, సినిమా వాడు. డ్యాన్స్ చేయడు కానీ వాడిని అట్ట క్రియేట్ చేశారు. ఏంది నా డల్ అయిపోయా?
వచ్చారు వచ్చారు అన్నా. పో పో పో. ఫోన్ అడ్డంలో పెట్టాలి కదా. ఏం లేదు.
ఏమైంది? లాక్కో అంతే. మహేష్ మహేష్ అంతే, ఇంకంతే బాయ్.
దారం ఏమి లేదా?
ఆహా
దారం ఏమి లేదు. మనం
చేసా నన్ను ఎందుకు తీసి రైట్ ఏదో దగ్గర దానికి వెళ్ళి
వీడియో తీయమని వంశీ తీస్తున్నాడా? ఏందిరా నరేషు,
ఏడబడిందా?
ఏందిరా లాక్కురు? ఏందిరా
కోయా ఉంది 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 ఉంది
దెంకెళ్ళింది.
లాగురు ఒడ్డుకు పక్కే వెళ్తుంది వాళ్ళ
అన్న, ఒడ్డుకులాగా
చేదుకో.
ఉందా?
పెద్దదే.
ఉందా అంటున్నా.
ఉంది.
ఏం చేప?
ఎర్రగండి ఎర్రగండి రా.
రాగంట అదేనా?
ఎంత ఉంటుందిరా? ఎంత ఉంటుంది?
అవి కొలతలు అట్ట చేస్తాను.
3-4 కిలోలు ఉంటుందిరా.
మరి నువ్వు లాగురు దూకుది అనుకుండా. ఏం చేపరు నిజంగా?
అదే తెల్ల చేప మరి ఏంటిదో మరి.
రాగండి రా నాన్న.
పొలం మొత్తం లాగాలి ఇప్పుడు.
అక్కడేనా పడింది? తాడు ఎంత ఉందో అది వంశీ, ఆ తాడు ఎంత పొడుగుంది?
బాగానే పెద్దది.
కోయారే కోయ కోయా.
చేస్తున్నావా? ఏదిరా
కింద కింద ఉంది, కింద ఉంది. అడుగ్గా అడుగా.
గోతం గోతం తీసుకో.
కొంచెం నువ్వు ముందుగా.
గోతం వంశీ కాదు. వంశీకి పెట్టు.
మహేష్ బాబు ఏంది?
ఇదిగోండి, ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. పెద్ద చేప పడింది, 2 కిలోలది. ఇదిగోండి చూపిస్తా. మా వాడైతే అదిరిపడి వేయంగానే పడిపోయింది, ఏందన్నా అది ఇది అని అంటున్నాడు. ఇప్పుడు నేనైతే మీకు తీసి బయటకైతే చూపిస్తాను చూడండి. మేము వలేసేసాకే చీకటి పడేసింది లైట్గా. ఇదిగోండి, బరువుగానే ఉంది, 2 కిలోలు ఉంటుంది. 2 కిలోలు తక్కువ ఉండదు ఇది మొత్తానికైతే. సబ్స్క్రైబ్, లైక్ అండ్ బెల్ని గట్టిగా కొట్టండి. Thanks for watching, love you all. చూస్తున్నారు కానీ మన ఛానల్ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. చాలామంది చూస్తున్నారు. మేమైతే ఇంకైతే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇక్కడైతే మా బండి ఉంది, వెళ్ళిపోతాం. Love you all.